జయశంకర్ భూపాలపల్లి జిల్లా కలెక్టర్ భవేష్ మిశ్రా తీరుపై విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. అటెండర్ తో బూట్లు మోయించిన దృశ్యాలు ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ గా మారాయి. స్థానికంగా ఏర్పాటు చేసిన క్రిస్మస్ వేడుకలకు వచ్చిన కలెక్టర్ బూట్లతో లోపలికి వెళ్లడం భావ్యం కాదని వాటిని అటెండర్ కు ఇచ్చారు. కార్యక్రమం అయ్యేంత వరకు బూట్లు చేతితో పట్టుకునే ఉన్నాడు అటెండర్. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా వరంగల్ ప్రతినిధి ప్రశాంత్ అందిస్తారు. ప్రశాంత్, దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి? ఒక అటెండర్ తో బూట్లు మోయించినట్లు ఇప్పుడు మనకి విజువల్స్ లో కనిపిస్తున్నాయి. అసలు ఈ సంఘటనకు సంబంధించిన పూర్తి డీటెయిల్స్ ఏంటి?
ఎస్ సునీత, జయశంకర్ భూపాలపల్లి జిల్లా జిల్లా కలెక్టర్ అయినటువంటి భూపేష్ మిశ్రా తన అటెండర్ తో బూట్లు మోపించిన ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. నిన్న శనివారము ప్రీ క్రిస్మస్ వేడుకలకు సంబంధించినటువంటి ఆ చర్చిలో కార్యక్రమానికి వెళ్లిన సందర్భంలో ఈ ఘటన జరిగినట్లు మనకు తెలుస్తుంది. అక్కడికి చర్చిలోకి బూట్లు వేసుకుని వెళ్తున్న క్రమంలో అక్కడ చర్చి నిర్వాహకులు లోపలికి బూట్లను అలో చేయకపోవడంతో అక్కడ విడిచి తన అటెండర్ కి చేతికి ఇచ్చి లోపలికి వెళ్ళి ప్రార్థనలు చేసి వచ్చేంత వరకు కూడా అటెండర్ దఫేదారు ఆ అలానే చేతిలో పట్టుకున్న వీడియో ఒకటి ఇప్పుడు సోషల్ మీడియాలో దుమారం లేగడంతో మనకు ఆలస్యంగా మన దృష్టికి వచ్చింది. అది ప్రస్తుతం మనం చూస్తున్నాము. ఆ ఒక కలెక్టర్ బాధ్యతలో ఉండి ఇలా అటెండర్ తో బూట్లు మోపించడంతో అయితే పలు విమర్శలకు దారితీస్తున్న ఘటన మనం చూస్తున్నాము సునీత.
ఇప్పుడు ప్రశాంత్ చూసుకున్నట్లయితే నార్మల్ గా ఏ దేవాలయాలు కానివ్వండి, మసీదు కానివ్వండి, ఈవెన్ చర్చెస్ కానివ్వండి, లోపలికి ఎవరైనా వెళ్ళినా కూడా బయట వదిలేసి లోపలికి వెళ్తారు. కలెక్టర్ ఆ మాత్రం అది ఆలోచించకుండా లోపలికి వెళ్ళారా? అసలు ఆ సిచ్యువేషన్ జరగడానికి గల రీజన్స్ ఏంటంటారు?
ఎస్ సునీత, అది అదే అది అక్కడ జరిగిన ఘటనకు మనం చూస్తున్న విజువల్స్ కి అయితే అందరూ ఆశ్చర్యానికి లోనవుతున్న విషయం అదే. ఒక కలెక్టర్ గా ఉన్న ఒక బాధ్యతలో ఉన్న వ్యక్తికి అందరి అన్ని ప్రార్థనాలయాలకు వెళ్ళినప్పుడు సహజంగానే చెప్పులు గాని బూట్లు గాని విడిచి వెళ్తూ ఉంటారు. ఆ ఆ విషయం అందరికీ తెలిసిందే. కానీ కలెక్టర్ అయ్యి ఉండి అక్కడ విడవకుండా లోపలికి వెళ్ళడంతో వాళ్ళు నిర్వాహకులు చెప్పేంత వరకు కూడా అక్కడ వరకు డోర్ వరకు వెళ్ళడం వల్ల అక్కడ ఆపారు. అక్కడ అటెండర్ కి ఇచ్చిన సందర్భంలో అతను పక్కకు విడిచి కూడా వెళ్ళొచ్చు, కానీ అటెండర్ చేతికి ఇవ్వడంతో అతను అదే బాధ్యతగా పట్టుకొని ఉండడంతో పలు విమర్శలకు దారితీస్తుంది సునీత. మనం విజువల్స్ లో చూస్తున్నాము, నేరుగా కలెక్టరే తన చేతికి ఇచ్చాడు. అక్కడ విడిచి కూడా వెళ్ళొచ్చు పక్కకి, కానీ విడిచి వెళ్లకుండా అతను నేరుగా అతనికి ఇవ్వడంతో అతను కూడా అదే బాధ్యతగా పట్టుకోవడంతో అయితే ఆ ఆ వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. అది మన చేతికి చిక్కింది, మనం ఎక్స్క్లూజివ్ గా ఇస్తున్నాం సునీత.
ఇప్పుడు ప్రశాంత్, ఈ సంఘటనపై అక్కడ ప్రాంత ప్రజలు ఏ రకంగా రియాక్ట్ అవుతున్నారు?
ప్రస్తుతం ఎస్ సునీత, అదే అక్కడ చూసిన అక్కడ స్థానికులే ఆశ్చర్యపోయారు. ఒక కలెక్టర్ అయ్యి ఉండి ఇలా బూట్లు మోపించడం అనేది కరెక్ట్ కాదనే సందర్భాన్ని గుర్తించి అక్కడ స్థానికులు కొందరు వీడియో తీసి సోషల్ మీడియాలో పెట్టారు. అది మన దృష్టికి వచ్చింది. అక్కడ వాళ్ళంతా కూడా ఒక కలెక్టర్ బాధ్యతాయుతంగా ఉండి ఒక జిల్లాను నడిపించాల్సిన బాధ్యతాయుతమైన వ్యక్తి ఆ బాధ్యతలు మర్చిపోవడం అయితే అక్కడ విస్మయానికి గురి చేసిందని చెప్పేసి పలువురు ఆ వీడియోని తీసి సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నాయి. అక్కడ భూపాలపల్లిలో కూడా ఒక హాట్ టాపిక్ గా మారింది సునీత ప్రస్తుతం.
Right Prashanth, thank you for the update.